డాసియర్స్లో ఆంధ్రాలో ఉన్న ఐదుగురు ముఖ్యమైన గ్యాంగ్స్టర్స్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఒక్కొక్కరి గురించి presentation. Shall we take look sir?
నాతోటి నీకింత తగువెందుకే, నా ముద్దు నాకివ్వ.
దాస్, ఇప్పటి వరకు ఏ పోలీస్ రికార్డ్స్లోనూ వీడి ఫోటో లేదు. ఇది ఓ ఇన్ఫార్మర్ తీసిన ఎక్స్క్లూజివ్ వీడియో.
ఇన్నాళ్ళుగా వేచెను కళ్ళు.
పోయిన రెండు నెలల్లో జరిగిన మూడు హత్యలు, రెండు కిడ్నాప్ కేసులకి వీడే కారణం.
ఈయన ఎవరనుకున్నావు? మా ఆయన. నన్ను ఏదైనా చేస్తే చంపేస్తాడు.
అందరికన్నా చాలా డేంజరస్ ఫెలో. వీడిని లేపేస్తే సిటీలో ఉన్న రౌడీలందరూ పారిపోతారు.
భయపడ్డావా? నేనుండగా నిన్నెవడమ్మా టచ్ చేసేది?
మెంటల్ కృష్ణ, రేపిస్ట్. స్కూల్ నుంచి వస్తున్న దేవి అనే అమ్మాయిని రేప్ చేసింది వీడే.
You call me baby.
ఓబ్లేష్, స్టేట్లో ఉన్న ముఠాలన్నిటికీ రౌడీల్ని, బాంబుల్ని సప్లై చేసేది వీడే.
ఒక్క ముద్దండి.
మీరు ముద్దుతో ఆగరండి.
గుట్కా సాంబా, తమిళనాడులో మదురై నుంచి వచ్చి గుట్కా పేరుతో డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నాడు.